ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక విషయంలో గురువు అవసరం పడి నేర్చుకుంటాడు. కానీ ఈ జీవన ప్రయాణంలో మనకు తత్వాన్ని నేర్పించేవారు, మన మనస్సు చీకట్లలో వెలుగును నింపగలిగేవారు గురువులు మాత్రమే. శాస్త్రాలు చదివిన వారికన్నా అనుభవం నెత్తిన వేసుకున్న వారే జీవితాన్ని బోధించగలరు. అలాంటి గురుతత్వాన్ని తెలుసుకోవాలని ఒకరోజు నారద మహర్షి విష్ణుమూర్తి దగ్గర అడిగాడు, గురుతత్వం ఏమిటి అని. ఇప్పుడు ఆ కథలోకి ప్రయాణం చేద్దాం. నారదుడు ఏ విధంగా గురుతత్వాన్ని తెలుసుకుంటాడో మనం తెలుసుకుందాము. ఒక లైక్ చేసి ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఒకప్పుడు నారద మహర్షి నారాయణ నామాన్ని ఎప్పుడూ జపిస్తూ ప్రపంచమంతటా సంచరించేవాడు. అతను తపోనిష్ఠుడు, భక్తిపరుడు, గాయకుడు, దేవతలతో ప్రియుడు. తన జీవితాన్ని పూర్తిగా శ్రీహరికి అంకితం చేసినవాడు. అయితే ఒకరోజు ఆయన హృదయంలో ఒక చిన్న సందేహం కలుగుతుంది. నేను నిత్యం భగవన్నామాన్ని జపిస్తున్నాను, భగవంతుణ్ణి ప్రత్యక్ష దర్శనం పొందగలుగుతున్నాను, నాకు భక్తి ఉంది, జ్ఞానం ఉంది, మరి గురువు అనేది అవసరమా? నారదుని మనసులో ఈ ప్రశ్న ఉదయించింది. అది గర్వమా? కాదు, అది ఒక గంభీరమైన తత్వ సందేహం. ప్రపంచం నన్ను మునిగా గౌరవిస్తోంది. నేను శాస్త్రాలు నేర్చుకున్నాను, నామస్మరణలో ఎప్పుడూ లీనమై ఉంటాను, నాకు భగవంతుని ప్రత్యక్ష దర్శనం కూడా లభిస్తోంది. అయినా అన్నీ తెలిసినట్టు అనిపించడం లేదు ఎందుకో? ఈ భక్తి అన్నింటికంటే గొప్పదా, లేక దానికి మార్గం చూపించే గురువు గొప్పవాడా? నిజంగా గురువు అంటే ఎంత గొప్పవాడు? ఈ సందేహాన్ని తీర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు నారదుడు. వెంటనే వైకుంఠానికి ప్రయాణం చేశాడు, తన ప్రియమైన నారాయణ్ణి దర్శించేందుకు. ఆ శ్రీ మహావిష్ణువే నాకు సమాధానం చెప్పగలడు. గురువు స్థానం ఎంత గంభీరమైనది! ఎందుకు ప్రతిసారి శిష్యుడికి ఒక గురువు అవసరం ఉంటుంది? నారదుడి ఆ సందేహం మనందరిలోకి వస్తుంది. మనం కూడా ఎన్నో మంత్రాలు చదువుతాం, స్తోత్రాలు ఉచ్చరిస్తాం. కానీ మన ప్రయాణానికి మార్గం చూపే ఒక గురువు అనుగ్రహం ఉంటే అదే జీవితం లోతుగా వెలిగే దీపమవుతుంది. విష్ణుమూర్తి భక్తులపై ఎప్పుడూ కరుణ చూపించేవాడు కాబట్టి నారదుడిని చిరునవ్వుతో స్వాగతించాడు. నారదుడు ఆయన పాదాల వద్ద మొక్కి భక్తితో తల వంచి ఎంతో వినయంగా ఇలా అన్నాడు. ప్రభూ, నా మనసులో ఒక తపన ఉంది. మీ నామస్మరణే నా జీవితం అయ్యింది. కానీ ఆ నామస్మరణకు ప్రాణం పోసే గురుతత్వం అంటే ఎంత గొప్పదో ఆ తత్వాన్ని నేను అనుభవంగా తెలుసుకోవాలనుకుంటున్నాను. అది మీరు మీరొక్కరు మాత్రమే చెప్పగలరు. విష్ణువు చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వులో ప్రేమ ఉంది, జ్ఞానం ఉంది, ఒక అవ్యక్తమైన పాఠం ఉంది. విష్ణువు ప్రేమగా చిరునవ్వుతో ఇలా అన్నాడు. నారదా, నీ జిజ్ఞాస చాలా గొప్పది. నీవు తెలుసుకోవాలనుకుంటున్న గురుతత్వం మాటలతో అర్థమయ్యేది కాదు. ఇది మనస్సుతో గ్రహించేది కాదు. ఇది అనుభవంతోనే తెలిసేది. నీకు అనుభవం ద్వారా నేర్పుతాను.
ఇంతకీ ఎలాంటి అనుభవం? ఏమిటి ఆ ప్రయాణం? విష్ణుమూర్తి తన కృపతో నారదునికి ఒక వేరే శరీరాన్ని, వేరే జీవనాన్ని ప్రసాదించాడు. ఆయన నారదుని ఆత్మను ఒక చిన్న పక్షిలో ప్రవేశింపజేశాడు. అది ఒక సున్నితమైన సామాన్యమైన పిట్ట. నారదుడు తన మునిస్వరూపాన్ని మరచి ఇప్పుడు ఆ పక్షిగా పుట్టాడు. ఇక్కడ అతనికి గత జ్ఞాపకాలు లేవు. తానే నారదుడిని నన్న విషయం కూడా గుర్తులేదు. ఇక ఆ జీవితం ఒక కొత్త ప్రారంభం. ఒక చిన్న అడవిలో చెట్టు కొమ్మ మీద ఆ పిట్ట పుట్టింది. ఎవరో వేసిన ధాన్యాన్ని తినటం, వర్షంలో తడవటం, ఎప్పటికప్పుడు ఆహారం కోసం చూడడం, ఇవే ఆ జీవితం. ఈ పక్షిగా జన్మ ఎందుకు అనిపించవచ్చు. అసలు ఆ పక్షి తనకు గురువు అన్న తత్వం ఏమిటి, ఎవరు నేర్పుతారు అనే అర్థం లేదు. కానీ అదే గురుతత్వం జీవితం అనుభవిస్తూనే మౌనంగా నేర్చుకుంది. ఆ పక్షిగా ఉన్నప్పుడు అతనికి తనకంటే ఎవరైనా సహాయం చేసినప్పుడు ఓ రకమైన కృతజ్ఞత కలిగేది. ఎవరైనా దూషించినా కొట్టినా తిరిగి ప్రతిస్పందించని ధైర్యం కూడా కలిగేది. ఒక ఒంటరితనంతో కూడిన వినయం, ఓర్పు, నిస్వార్థత ఆ జీవితం లోపల పెరిగింది. ఇవి ఏమిటి? ఇవన్నీ గురువు బోధించే లక్షణాలే కదా. కానీ అవి ఎవ్వరూ చెప్పలేరు, జీవితమే నేర్పింది. ఇదే విష్ణుమూర్తి నారదునికి నేర్పించాలనుకున్న మర్మం. గురువు అంటే ఒక మానవ రూపమైన వ్యక్తి మాత్రమే కాదు, ప్రతి అనుభవం కూడా ఒక గురువే. ఆ అనుభవాన్ని మనం ఎలా చూస్తామన్నదే నిజమైన బోధ. ఈ పక్షి జన్మ ద్వారా నారదుడు తెలియకుండానే తాను ఒక విధమైన శిష్యుడిగా తయారయ్యాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ పక్షి తన జీవితం ముగించుకుంటుంది. అతని ఆత్మ మళ్ళీ ఒక కొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది, ఇప్పుడు ఒక సింహంలోకి. భగవంతుని మాటల ద్వారా కాకుండా జీవిత అనుభవాల ద్వారా గురుతత్వం నేర్పబడింది. ఒక సాధారణ జీవిగా తాను ఎవరినీ కొట్టలేని, గర్వించలేని స్థితిలో జీవించడం అంటే మౌనంగా ఉన్న ఆత్మకు పరిపక్వత వస్తోంది. పక్షిగా ఉన్నప్పుడే గురువు అనే విలువ లోపల ముదిరిపోతుంది. నారదుడి ఆత్మ పక్షి రూపంలోని మృదుత్వాన్ని వదిలి ఇప్పుడు సింహరూపాన్ని ధరిస్తుంది. పెద్ద అడవి మధ్యలో ఒక మత్తుగా నిద్రపోతున్న సింహం, అదే నారదుడు. ఇప్పుడు మరో జీవితం. ఈ జన్మలో అతడు పునర్నవ మేధస్సుతో బాగా బలవంతుడిగా పుట్టాడు. సింహంగా జన్మించడం అంటే జీవుల్లో రాజు కావడం, భయం లేకుండా తిరగడం. ఈ జన్మలో అతడిలో తొలిసారి నేనే గొప్పవాడిని అనే భావన ఏర్పడుతుంది. నన్ను ఎవరూ ఏమీ చేయలేరు, నా గర్జనకే అడవి వణుకుతుంది, నా ముందు ఏ జంతువు నిలబడలేదు. ఇలా అతడు తన శరీర శక్తి, శౌర్యం, స్థానాన్ని ఆస్వాదించసాగాడు. ఇప్పుడు ఈ జన్మ పక్షి జన్మకి విరుద్ధంగా ఉంది. ఆ పక్షికి శక్తి లేదు, ఇది శక్తివంతం.
దానికి నమ్రత, దీనికి గర్వం. ఇక్కడే గురుతత్వానికి మరొక కోణం ప్రారంభమవుతుంది. మనం బలంగా ఉన్నప్పుడు మనలో ఒక అహంకారం పుట్టుకొస్తుంది. నాకు ఎవరైనా నేర్పించాలా అనే ప్రశ్న మనలో మొలుస్తుంది. కానీ అదే అహంకారం, అదే మన పతనానికి దారి చూపిస్తుంది. నారదుడు సింహంగా జీవిస్తున్నప్పుడు తన శక్తిని అధికంగా వినియోగించాడు. తనకంటే బలహీనమైన జంతువులను జాలి లేకుండా చంపేశాడు. ఆహారం కోసం కాదు, గర్వం కోసం. తన బలాన్ని ఎప్పటికప్పుడు నిరూపించుకోవాలనే తపనతో. అది నిజమైన శక్తి కాదు. గురువు లేని శక్తి, బోధన లేని శౌర్యం, వివేచన లేని ఆత్మవిశ్వాసం. ఇది ఓ రోజు అతడికి విలయం వైపు నడిపించింది. ఒక వేటగాడు త్రుటిలో సింహాన్ని గాయపరిచి వదిలిపెట్టాడు. ఆ గాయం రక్తస్రావంతో నానిపోగా అతడి శరీరం శక్తి లేక క్షీణించసాగింది. శరీర బలం లేని శరీరం శత్రువుల మధ్య విలవిలలాడింది. అప్పుడే మొదలైంది అతడి మానసిక మార్పు. నేను ఎంత బలంగా ఉన్నా, ఎంత ధైర్యంగా తిరిగినా ఒక చిన్న బాణం చాలు నా అహంకారాన్ని నేల రాల్చడానికి. నేనెవరిని అర్థం చేసుకోలేదు. నేను ఎవరితో ఓదార్పుగా మాట్లాడలేదు. నేను బలంగా ఉండడం కాదు, జంతువుల రాజుగా ఉండడం కాదు, గర్వంతో ఉండడం నన్ను ఓడించింది. ఇలా అతడి హృదయంలో వినయం మొదలైంది. అతడి ఆత్మ ఒక మృదుత్వాన్ని కోరుకుంది, ఒక మార్గాన్ని, ఒక గైడెన్స్ను, ఒక దిశ చూపే వ్యక్తిని. ఇదే గురుతత్వానికి అవసరమైన ప్రాథమిక స్థితి, వినయం. సింహ జన్మ ముగిసింది. నారదుడి ఆత్మ మళ్ళీ పునర్జన్మ పొందింది. ఈసారి ఒక మానవుడిగా పుట్టాడు, ఒక సాధారణ కుటుంబంలో దయగల తల్లిదండ్రులతో. ఇక్కడ మొదలైంది అతడి స్వతంత్ర ఆలోచన. ఈ జీవితం ఎవరిచ్చింది? ఈ తలుపులు ఎవరిచ్చారు? నాకు భయాన్ని పోగొట్టి సత్యాన్ని చూపగలిగే ఒక గురువు కావాలి అనే తపన ప్రారంభమైంది. ఆ మానవుడిలో ఉన్నప్పటికీ అతడు భగవంతుని నామాన్ని జపించసాగాడు. మనస్సు ఓదార్చే శబ్దాన్ని, ప్రశాంతత ఇచ్చే మాటల్ని వెతకసాగాడు. ఒకరోజు అతనికి సద్గురు ప్రత్యక్షమయ్యాడు. వ్యాఖ్యలతో కాదు, వేగంగా వచ్చి ఉపదేశించే తపస్సుతో కాదు. అతని జీవితం మారడానికి కావలసిన మాటలు తక్కువగా చెప్పి తత్వాన్ని చూపించేలా ఉపదేశించాడు. అప్పుడు నారదుడి ఆత్మ గుర్తొచ్చింది. ఇది నన్ను నేను తెలుసుకునే మార్గం, ఇది గురుతత్వం, ఇది నా అనుభవం ద్వారా నాకు భగవంతుడు బోధించిన మార్గం. ఆయన వెంట నడిచాడు, జ్ఞానం పొందాడు, భగవంతుణ్ణి మరలా పొందాడు. ఈసారి అనుభవంతో, అహంకారమేమీ లేకుండా. తన మానవ జన్మ ముగిశాక, అనుభవం తత్వంగా మారిన తర్వాత నారదుడు మునిస్వరూపంతో మరలా వైకుంఠధామం వైపు ప్రయాణించాడు. ఇప్పుడు అతడు సాధకుడు కాదు, సిద్ధుడై తిరిగి వచ్చాడు. వైకుంఠపు ద్వారాన్ని దాటి నారదుడు నామస్మరణ చేస్తూ భగవంతుని సన్నిధిలోకి ప్రవేశించాడు. విష్ణుమూర్తి నవ్వుతూ అతనిని చూశాడు. అలాగే మౌనంగా ఎదురుగా నిలిచాడు.
నారదుడు పాదాల దగ్గర నమస్కరించి తన కళ్ళలో కరిగిపోయే భావంతో భగవంతునితో ఇలా అన్నాడు. ప్రభూ, ఇప్పుడే నాకు తెలిసింది, నామస్మరణ గొప్పది, కానీ దానికి ప్రాణం పోసేది అనుభవం. పక్షిగా నేను నిస్సహాయత నేర్చుకున్నాను. సింహంగా గర్వం తాలూకు దుఃఖాన్ని రుచి చూశాను. మానవుడిగా నేనున్న దారి తెలియక తికమక పడుతున్నప్పుడు ఒక గురువు వెలుగులు చూపించాడు. ఆయనే నాకు నేనని గుర్తు చేశాడు. ప్రభు, ఇప్పుడు నాకు స్పష్టమైంది. గురువు లేక భక్తి అనేది ఆలోచన మాత్రమే. గురువు ఉన్నప్పుడే భక్తి అనుభవంగా మారుతుంది. విష్ణుమూర్తి మౌనంగా విన్నాడు. ఇంతకీ ఆయన నారదుడికి చెప్పాలనుకున్న విషయం నారదుడు తన జీవితానుభవంగా నేర్చుకున్నాడు. భగవంతుడు నెమ్మదిగా స్పందించాడు. నారదా, ఇప్పుడు నీవు శిష్యుడివి కాదు, నీవు స్వయంగా గురుతత్వాన్ని అనుభవించిన వాడివి. నీలో గురువు నివసిస్తున్నాడు. నీవు భక్తులకు మార్గదర్శివి. ఇక నుంచి నీవు చెప్పే ప్రతి పదం భక్తిని వెలిగించాలి. నీ బీను మాధుర్యంతో భగవన్నామాన్ని పఠిస్తూ గమనంలో ఉండే ప్రతి శిష్యుడికి గురువు అనేవాడు ఎవరో అనే ప్రశ్నకు నీవే సమాధానం కావాలి. అనంత శాంతితో నారదుడు తల వంచి నవ్వాడు. అతని హృదయంలో తత్వం నిలిచిపోయింది. ఆ తత్వమే తర్వాత అతడిని లోకాలలో తిరుగుతూ భక్తులకు మార్గం చూపేవారిగా మారుస్తుంది. ఈ జగత్తులో మనం ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఎదుగుతూ ఉంటాం. కానీ మనమేమిటి, మన జీవన ప్రయాణం ఎటుపోతుంది అనే ప్రశ్నకు జవాబు చెప్పగలిగేది ఒక్క గురువు మాత్రమే. నారదుని అనుభవాల వలనే మనలోనూ జీవితంలో కొన్ని తాపాలు, ఓటములు, సందేహాలు వస్తాయి. అప్పుడు మన చుట్టూ ఉన్న కాలం, సంఘటనలు మన గురువు రూపంలో మారిపోతాయి. గురువు అనేది ఒక వ్యక్తి కాదు, మనలను మనలాగే తెలుసుకునేలా చేసే దివ్యశక్తి. ఆ గురువు ద్వారా నారదుడు తానే తాను అని తెలుసుకున్నట్టే మనం కూడా నిశ్శబ్దంగా వినడం ప్రారంభించినప్పుడు గురువు మన హృదయంలోకి ప్రవేశిస్తాడు. ఈ గురు పౌర్ణమి సందర్భంగా మనం మన గురువులను స్మరించుకుందాం. వారు మనకు నడిపిన మార్గాన్ని నమ్ముదాం. వారికి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఎందుకంటే గమ్యం ఎంత దూరమైనా దానికి దారి చూపేవారు గురువులు మాత్రమే. ఓం శ్రీ గురుభ్యో నమః.